కానీ గమనించండి, ఈరోజు చాలామంది తమకు తెలియకుండానే బోలెడంత విలువైన సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. సెల్ ఫోన్ మాధ్యమం మన చేతిలోకి వచ్చినాక భక్తి విషయంలో కొన్ని సంగతులు నేర్చుకోవటమే కాకుండా వేరే వ్యాపకాల్లో మనం టైం పాడు చేసుకోవటం లేదా? సెల్ ఫోన్లో ఒకరోజు మొహం పెడితే కొన్ని గంటలు అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదే ఒక పుస్తకం తీసుకొని స్టడీ చేస్తే జీవితకాలం ఉపయోగపడే ఒక సబ్జెక్టు నీకు అర్థమైద్ది. బైబిల్ గ్రంథం నువ్వు స్టడీ చేస్తే కొన్ని విలువైన విషయాలు నీ చెవికి వచ్చేస్తాయి, నీ హృదయానికి వచ్చేస్తాయి. లేదా భక్తుల చరిత్రలు నువ్వు తీసుకొని చదవగలిగితే వచ్చేస్తాయి, నీకు ఉపయోగపడతాయి. జీవితాంతం భక్తుల చరిత్రలు ఉపయోగపడతాయి. దేవుని వాక్యం తెలుసు, ఇవన్నీ తెలుసు. కానీ మన బలహీనత, మన శరీరానుసారమైన మనసు, దాని యొక్క ఫలం చేయాలనుకున్న మేలు చేయక చేయగోరని కీడే చేసుకుంటా ఏడుస్తూ ఉంటాం. కానీ వివేచన కలిగిన వాడు, జ్ఞానవంతుడు, దేవుని ఆత్మను పొందుకున్నవాడు ఈ సంగతులను గ్రహించి నా టైంని నేను ఎలా వినియోగిస్తున్నాను అనే దానిలో ఆలోచన చేసుకుని జాగ్రత్తలు తీసుకుంటాడు. నేను ఈ మూవీ పెట్టాను, చూస్తే ఏదో నష్టం, ఏదో తప్పు, ఏదో పాపం, ఏదో వ్యభిచారంతో సమానం అనేది ఏం కాదు. ఒక 3 అవర్స్ ఆ మూవీ కోసం నేను 2.5 గంట 3 గంటలు వేస్ట్ చేయటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి నాకు? కనబడకుండానే నా టైం తినేస్తుంది అది. జీవితకాలంలో ఒక రోజులో 2.5 గంట టైం, 10 రోజులకు వచ్చి 10 రోజులు 20, 10 అర్ధలు 5, 25 ఒక రోజు, 10 రోజులకు ఒక రోజు, 10 రోజులకు ఒక రోజు జస్ట్ నేత్రాశకి ఖర్చు అయిపోతుంది. అదే మనకు ముందున్నటువంటి వ్యక్తుల దినాల్లో ఈ విధమైనటువంటి టైంపాస్ లేదు వాళ్ళకి. వాళ్ళ కళ్ళు దేవుని వాక్యాన్ని వెతికాయి, వాళ్ళ మనసు దేవుని సన్నిధిని వెతికింది. వాళ్ళు అద్భుతంగా భక్తి సాధన చేశారు, అనేక మంది ఆత్మల్ని ప్రభావితం చేయగలిగారు. కానీ ఈరోజు మనం సమయ పాలన విషయంలో ఘోరంగా తప్పిపోతున్నాం. ఎందుకంటే మన కళ్ళని ఆకర్షించేటువంటివి ఎన్నో మనకు అందుబాటులోకి వచ్చేసాయి, మన మైండ్ని పాడు చేస్తూ ఉన్నాయి. సో జ్ఞానవంతుడైన వాడు, వివేచనాపరుడైన వాడు వీటిని గ్రహించి జాగ్రత్త పడతాడు. నా చెల్లి, ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువైన టైం ఎలా ఖర్చు అవుతుందో ఒక్కసారి నువ్వు వివేచించుకో. నేను ఎంతోమందిని ఒక ఆలోచనలోకి తీసుకెళ్తాను, గమనించండి. నువ్వు మంచి చదువుకున్న వ్యక్తివి, జ్ఞానవంతుడివి, జ్ఞానవంతురాలివి. ఇంగ్లీష్ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ మిషనరీలు బోల్డ్ అంతమంది ఉన్నారు. డేవిడ్ బ్రైనార్డ్ డైరీ, జోనాథన్ ఎడ్వర్డ్స్ అనుకుంటాను దాన్ని వెలుగులో తీసుకొచ్చింది. ఆయన దాన్ని వెలుగులో తీసుకొచ్చాడు. డేవిడ్ బ్రైనార్డ్ గారు సేవ చేసేటువంటి టైంలో ఆ 5 సంవత్సరాల్లో తను పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కలిపి డైలీ ఒక డైరీ రాసుకునేవాడు. అది ఇంగ్లీష్లో ఉంది. తెలుగులోకి ఎవరన్నా దాన్ని అనువదిస్తే బాగుండని ఎదురు చూసి అప్పట్లో నేను రక్షణలోకి వచ్చిన తొలి దినాల్లో పిళ్ళ వెంకటరత్నం గారు, గుడివాడ అనుకుంటాను దైవజనుడిది, గుడివాడేనా పెద్ద ఆయన, పిళ్ళ వెంకటరత్నం గారు చక్కగా దాన్ని తెలుగులోకి అనువదించాడు. ఆ మధ్యకాలంలో డేవిడ్ బ్రైనార్డ్ డైరీ స్టువర్టుపురం LEF కూటాల్లో నేను వెళ్ళినప్పుడు ఆ పుస్తకం నాకు దొరికినప్పుడు ఎంతో సంతోషపడ్డాను. డేవిడ్ బ్రైనార్డ్ గారి డైరీ తెలుగులోకి చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, తెచ్చుకొని చదువుకున్నాను. అయితే ఆ ఒక్కటే కాదు, నేను చెప్తున్నా, నా చెల్లి, నా తమ్ముడు, నీకు టైం ఖాళీ ఉందిరా, నీకు టైం ఖాళీ ఉంది, మంచి చదువు ఉంది నీకు, చక్కగా భక్తుల లైఫ్ స్టైల్స్ మొత్తం జీవితాలు, మంచి మంచి విషయాలు, మంచి మంచి సూక్తులు ఓ పుస్తకంలాగా రాయొచ్చు కదమ్మా, రాయొచ్చు కదా. నీ జీవిత సాక్ష్యమే రాయొచ్చు కదా. నీ జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో ఓ పుస్తక రూపంలో రాసి ప్రచురపరచవచ్చు కదా. క్రీస్తులో నేను పొందినది అని ఒక టైటిల్ పెట్టి రాయొచ్చు కదా. నీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే భక్తుల మాటలు, సూక్తులు, విలువైన విషయాలు, దైవజనుల అద్భుతమైనటువంటి సంగతులు, వాళ్ళ జీవిత చరిత్రలు రాయొచ్చు. కొంతమందికి నేను చెప్పినా ఆ పని చేయలే. కారణం సోమరితనం. రెండవది సృజనాత్మకత దెబ్బతింది. నేను ఏదో ఒకటి చెయ్యాలి నా దేవుని కొరకు, ప్రజలకు ఉపయోగపడే విధంగాను చరిత్రలో గుర్తుండిపోయే విధంగాను నేను ఒక ఘనమైన పనికి పూనుకోవాలి అన్న ఆశ లేకపోవటం. చేయొచ్చు. టైముని, పరిశుద్ధుల టైముని చాలా చాకచక్యంగా నాశనం చేయటంలో 100కు 100% సక్సెస్ అవుతున్నాడు సైతాన్. జాగ్రత్త పడాలి. కాల విలువ నెరిగి నడుచుకోవాలి. నీకు చదువు లేదు, అంత చదువు లేదు, పుస్తకం రాసే శైలి ఆ విధానం నీకు తెలియదు, నువ్వు ఇంకో పని చేయొచ్చు. దైవ సేవలోకి నువ్వు ఎంటర్ అవ్వచ్చు. ప్రార్థన గుంపుల్ని రెడీ చేయొచ్చు. కొంతమందిని కలుపుకొని వాళ్ళకి ప్రార్థన అవగాహన కల్పించవచ్చు. కొన్ని ప్రాంతాలకు నీతో పాటు ఇద్దరు ముగ్గురిని వెంటేసుకొని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి పరిచయస్తులకు క్రీస్తుని పరిచయం చేయొచ్చు, దేవుణ్ణి పరిచయం చేయొచ్చు, ప్రకటించవచ్చు.
నీ టైం ఎలా ఖర్చు అవుతుంది అనేది నువ్వు నేను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లైవ్లో జూమ్లో ఉన్నవాళ్ళు కూడా మీ సమయ పాలన ఎలా అవుతుంది, ఏ విధంగా నీ టైము ఖర్చు అవుతుంది, ఎలా ఖర్చు చేస్తున్నావు అనే ప్రశ్న తప్పకుండా నువ్వు వేసుకోవాలి. ఎంతోమంది భక్తులు వాళ్ళ టైముని వెచ్చించి ఆ మిషనరీల జీవితాల్ని తెలుగులోకి అనువదించినందున ఈరోజు లూథరన్ చరిత్ర మనకు తెలుసు, డిఎల్ మూడి చరిత్ర తెలుసు, డేవిడ్ లివింగ్స్టన్ చరిత్ర తెలుసు, జిమ్ ఎలియాట్ చరిత్ర తెలుసు. ఎలా అలా. ఇంకొకటి, నీకు వేరే భాష తెలుసు అనుకో, ఆ భాషలోకి నువ్వు తర్జుమా చేయొచ్చు. కొన్ని పాటలు వేరే భాషల్లోకి కొన్ని పాటలు తర్జుమా చేయొచ్చు. సత్యదర్శనం పుస్తకం ఉంది, కొన్ని భాషల్లోకి దాన్ని తర్జుమా చేయొచ్చు. దాన్ని ప్రజల్లోకి పంపిణీ చేయడానికి ఆలోచన చేయొచ్చు. లేదా సరే వదిలే, సెల్ ఫోను పిచ్చి నీకు అనుకో, సెల్ ఫోన్ వదిలిపెట్టలేవనుకో, దాన్నే ఒక సేవా సాధనంగా వాడొచ్చు. మంచి మంచి మెసేజ్లు, ఈ మెసేజ్లో జీవం ఉంది, ఇది ప్రజల్లోకి వెళితే అనేక మంది కాపాడబడతారన్న జీవసహితమైన మెసేజ్లు చిన్న చిన్న కటింగులు తీసుకొని అనేకులకు షేర్ చేస్తూ ఉండు. కృంగిన వారు లేవనెత్తబడేవి, దిగజారిన వాళ్ళు తిరిగి పుంజుకునేవి, నిస్తేజమైపోయిన వాళ్ళు తిరిగి ఉజ్జీవింపబడేవి. విలువైన సమాచారాలు ఉన్నాయి. చిన్న చిన్న కట్టింగులు తీసుకొని కొట్టు, ప్రార్థనా విజయాలు పంపిణీ చేయి, ఒక పనిగా పెట్టుకో. మనసుంటే మార్గాలు ఉంటాయి. దేవుని కొరకు ఫలించాలి అన్న ఆశ నీకు నాకు మనకుంటే తప్పకుండా దారి దేవుడే చూపిస్తాడు.